నాచారం పోలీస్ స్టేషన్ పరిధి మల్లాపూర్ మాణిక్ చంద్ వద్ద ద్విచక్ర వాహనాన్ని ఇష్టానుసారంగా నడుపుతున్న తీరును ప్రశ్నించినందుకు తోటి వాహనదారులపై దాడికి దిగిన ముగ్గురు సైకో వ్యక్తులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఇదే సైకోలను వాహనదారులపై విచక్షణ రీతిలో దాడికి పాల్పడగా ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. గంజాయి మరియు మద్యం మత్తులో వారిపై దాడికి పాల్పడ్డారంటూ బాధితులు నాచారం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నేను పెడతా ఎవరో.
బండి తీయని చెప్పి నేను బండి తీయను, నువ్వు అటు వెనకాలకి వెళ్ళిపోను, వెనకాలకి వెళ్ళి కానీ ఇల్లు మా వెనకాలనే ఉంది, దీని వెనకాల తీయమని అడిగిన. తీయమంటే నువ్వేంట్రా నాకు చెప్పేది అని చెప్పి వచ్చి అద్దం పలకొట్టింది. అద్దం పలకొట్టి వచ్చేసి నా డైరెక్ట్ నేను చంపేస్తా, ఎవడో ఎవరు చెప్పుకుంటారు అని మనసు కొడుతున్నాను వచ్చి డైరెక్ట్ వచ్చి. నేను పారిపోయి ఇటు వచ్చేసిన.
ఎప్పుడు జరిగింది?
9:30 9:30.
చెప్పు
అది మల్లాపూర్.
చెప్పు చెప్పు.
మల్లాపూర్లో ఉన్నా నేను, మా ఇంటి దగ్గరికి వెళ్తున్నా బండి మీద, బైక్ అడ్డం పెట్టిన వాళ్ళు, బండి తీయట్లేదు. ఆర్న కొడితే వచ్చి నేను ఆర్న కొట్ట.
మాణిక్యం చౌరస్తా దగ్గర మేము బండిపై వస్తుంటే మా బండి తగిలించుకుంటా పోయి అలాగే బండి చూసుకుంటా వెళ్ళండి అని చెప్పంటే మేము మళ్ళీ రిటర్న్ వచ్చేసి మమ్మల్ని చంపడానికి వచ్చి రాళ్ళతో నాలుగే రాళ్ళతో దెబ్బలు వాటి కొడితే మా ఫ్రెండ్ కూడా రాళ్ళతో కొడితే దెబ్బలు తగిలినాయి చేతులకు కాళ్ళకు. మమ్మల్ని చంపడానికి ప్రయత్నం చేశారు.
నీ పేరు?
నా పేరు గిరిబాబు.
వాళ్ళు నీకు తెలుసా?
తెలియదు. మేము ఆడ బండి మీద వస్తుంటే మాకు తగిలించుకుంటూ పోయి మళ్ళీ వచ్చి చంపడానికి రాళ్ళతో ఎమ్మడి కొట్టారు. అక్కడ సీసీ ఫుటేజ్ కూడా ఉంది, రాళ్ళతో కొట్టేది ఎమ్మడి కొట్టేది కూడా సీసీ ఫుటేజ్
నువ్వు ఇస్తావా సీసీ ఫుటేజ్? నువ్వు ఇస్తావా సీసీ ఫుటేజ్ ఇస్తావా నువ్వు?
అక్కడ ఉంటాయి కదా సార్.
ఓకే, అక్కడ ఎక్కడ కరెక్ట్ ఎక్కడ జరిగింది?
మాణిక్యం చౌరస్తాని.
ఎన్ని గంటలకు జరిగింది?
8 7:40.
నువ్వు ఎటు పోతున్నావు? వాడెక్కడి వస్తాడు?
మేము అక్కడి నుంచి బెల్ కంపెనీ నుండి మాణిక్యం చౌరస్తా.